నమస్కారం అండి, welcome to our channel. ఈ గుడి అండి చాలా మహిమగల అమ్మవారి గుడి అండి. మా తల్లి అచ్చమ్మ తల్లి ఎంతో మహిమ గలది. కోరిన కోరికలన్నీ ఇట్టే తీర్చేస్తుంది. అంత జాలి దయ కలిగినటువంటి మా అచ్చమ్మ తల్లి. ఈ తల్లి గుడి ఎక్కడుంది అని ఆలోచిస్తున్నారా? ఎక్కడో కాదండి, చిత్తూరు జిల్లాలోని పాలసముద్రంలో తిరుమల రాజపురం అనే విలేజ్లో ఉందండి. అచ్చమ్మ తల్లి అభయహస్తం ఉంది అంటే ఇంకా తిరుగులేదు, అంతే. తిరుగు లేకుండా పైకి ఎదగాల్సిందే. అంతటి మహిమ కలిగిన శక్తివంతమైన అమ్మవారు అచ్చమ్మ తల్లి. మీరు కూడా ఏదైనా కోరికలుంటే అమ్మవారిని పూజించండి. అమ్మ ఇట్టే మీ కోరికలన్నీ తీర్చేస్తుంది.
ఈ అచ్చమ్మ తల్లి దయతో మీ కోరికలన్నీ తీరిపోవాలి. అమ్మ తల్లి అచ్చమ్మ తల్లి, ఎవరైతే ఈ ఛానల్ చూస్తూ ఉన్నారో నీ భక్తులకందరికీ నీ కటాక్షం కలిగించు, కోరిన కోరికలన్నీ తీర్చు తల్లి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చల్లగా చూడమ్మా. మరి అచ్చమ్మ తల్లికి ఒక లైక్, షేర్ చేసుకుందాము, సబ్స్క్రైబ్ చేసుకుందామండి.